ఫ్రెండ్స్, ఇదైతే మనకి సిఎస్ఐఆర్కి సంబంధించి Centre for Cellular and Molecular Biology అనమాట, CCMB అంటారు, హైదరాబాద్లో అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి మనకి సిక్స్టీ నైన్ వేరియస్ వేకెన్సీస్ కోసం అయితే అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ మనకి twenty eighth December twenty twenty త్రీన start చేశారనమాట. ఇంకా twenty eighth January twenty twenty four is the last date అనమాట. టోటల్గా సిక్స్టీ ఫోర్ వేరియస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి టెక్ని టెక్నీషియన్ అనమాట, ఒక ఫార్టీ వేకెన్సీస్ దాకా ఉన్నాయన్నమాట. ఇక్కడ టెన్త్ విత్ ఐటీఐ అయితే కావాలి దానికి. ఇంకా జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒక ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంటర్మీడియట్తో పాటు స్టెనోగ్రఫీ అయితే కావాలి. ఇంకా టెక్నికల్ అసిస్టెంట్ అనమాట, ఎయిటీన్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. డిప్లొమా లేదంటే బీఎస్సీ అయితే కావాలన్నమాట ఆ యొక్క రెలవెంట్ ఆ యొక్క డిసిప్లైన్లో. అలాగే టెక్నికల్ ఆఫీసర్ ఫైవ్ పోస్టులు అయితే ఉన్నాయి, దీనికి గ్రాడ్యుయేషన్ అనమాట. అలాగే సీనియర్ టెక్నికల్, అలాగే మనకి మెడికల్ ఆఫీసర్ అనమాట ఒక పోస్ట్ అయితే ఉన్నది. టోటల్గా సిక్స్టీ నైన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి ఫీజు అసలు లేదనమాట. ఇంకా you're, OBC అలాగే ఈడబ్ల్యూఎస్ ఆఫ్ మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే ఆన్లైన్లో పే చేయాలన్నమాట. ఇంకా అదర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి ఫ్రెండ్స్ మనకి టెక్నీషియన్కి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, అలాగే టెక్నికల్ అసిస్టెంట్ కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా జూనియర్ స్టెనోగ్రాఫర్కి ట్వంటీ సెవెన్ ఇయర్స్, అలాగే టెక్నికల్ ఆఫీసర్కి థర్టీ ఇయర్స్, అలాగే మెడికల్ ఆఫీసర్కి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అయితే ఇచ్చారనమాట. ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి five years, O B C non creamy లేయర్కి ఒక త్రీ ఇయర్స్ అనమాట. అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా టెన్ ఇయర్స్ అదైతే అప్లికబుల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, మనకి అప్పర్ ఏజ్ ఏదైతే ఉందో మనకి twenty eighth January twenty twenty ఫోర్కి అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఇంకా రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి దీనికి ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా స్కిల్ టెస్ట్ ఎవరికైతే అప్లికబుల్ అవుతుందో వాళ్ళకి స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా అప్లికేషన్ కోసం అయితే ఇక్కడ మనకి సపరేట్ సపరేట్ లింక్స్ అయితే ఇచ్చారనమాట. స్టెనోగ్రాఫర్కి అప్లై చేయాలంటే ఈ లింక్ తీసుకోవాలి, టెక్నీషియన్కి ఇది అనమాట. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ అలాగే టెక్నికల్ ఆఫీసరు దానికి సంబంధించి సపరేట్ ఇవైతే ఇచ్చారనమాట. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అప్లికేషన్ ఆన్లైన్ లింక్ అనమాట. మొదట మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఆన్లైన్లో ఫిల్ చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ తీసుకొని హార్డ్ కాపీ ఏదైతే ఉందో మనం ట్వంటీ అదైతే మనం ఫ్రెండ్స్ మనం హార్డ్ కాపీ ఆఫ్ అప్లికేషన్ అయితే పంపించాలన్నమాట. అయితే మనకి ఇక్కడ జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి మాత్రమే ఇక్కడ మనకి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. Twenty ninth January twenty twenty four లోపు వాళ్ళకి చేరేలాగా అయితే మనం ఆ యొక్క అప్లికేషన్తో పాటు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో జిరాక్స్ తీసుకొని పంపించాలన్నమాట. ఇక్కడ మనకి టెక్నికల్ గ్రూప్ త్రీకి సంబంధించి కూడా ఏమి ఇవ్వలేదు అనమాట. హార్డ్ కాపీ అనేది ఇక్కడ కూడా ఇవ్వలేదు టెక్నీషియన్ పోస్ట్కి. ఒక జూనియర్ స్టెనోగ్రాఫర్కి మాత్రం ఇక్కడ హార్డ్ కాపీ అయితే మనం పంపించాలన్నమాట. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్కి సంబంధించి ఇక్కడ మనకి స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. మొదట ఇక్కడ మనం రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట మొదట. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే సారీ అప్లికేషన్ ఫీజు అయితే పే చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకున్న తర్వాత అప్లోడింగ్ డాక్యుమెంట్స్, ఇంకా ఫైనల్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ అనమాట. సో మనం మొదట అయితే రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. మీరు మల్టిపుల్ అప్లికేషన్స్ పెట్టుకోవాలనుకుంటే, అంటే ఒకదానికంటే ఇంకా ఎక్కువ పోస్టుకి మీరు అప్లై చేయాలి అంటే ఫ్రెష్గా అయితే రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. సేమ్ ఈమెయిల్తో, అలాగే సేమ్ మొబైల్, అయితే డిఫరెంట్ మొబైల్ నెంబర్ అయినా పర్వాలేదు. ఎలాగైనా మీరు సెపరేట్ రిజిస్ట్రేషన్ అయ్యి మీరైతే మల్టిపుల్ పోస్టులకి అయితే అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మొదట న్యూ రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేసి మొదట రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మన రిజిస్ట్రేషన్ ఐడి వస్తుంది, పాస్వర్డ్ వస్తుంది. దాంతో మనం ఇక్కడ లాగిన్ అయితే అయ్యి మన అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఏదైతే న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట, advertisement number zero four bar twenty twenty three సంబంధించి ఇక్కడ మనకి టెక్నీషియన్ ఏదైతే ఉన్నాయో ఫార్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వాటిల్లో మనకి ఇక్కడ యానిమల్ హౌస్, అలాగే క్యాంటీన్, అలాగే గెస్ట్ హౌస్, అలాగే మనకి ఫార్మాసిస్ట్, అలాగే ఇక్కడ ఫ్రెండ్స్ మనకి అలాగే ఎల్టీఎస్ అని, అలాగే IT IT అలాగే are and C ఉంది, రిఫ్రిజిరేషన్ అండ్ ఏసీ అని, ప్లంబరు, మాసన్, అలాగే ఇక్కడ మన కార్పెంటరీ ఉంది, ఇంకా ల్యాబ్ ఉంది, అలాగే ట్రాన్స్పోర్ట్ ఉంది అనమాట. దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్లో అయితే దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం సపోజ్ మనం ఈ టెక్నీషియన్ ఎల్టీఎస్ కనుక తీసుకుంటే దీనికి టెన్త్ క్లాస్తో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. Office assistant cum computer operator అనే ట్రేడ్లో కనుక మీరు ఐటీఐ చేస్తుంటే టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, అలాగే మనం are and C తీసుకుంటే కనుక రిఫ్రిజిరేషన్ అండ్ ఏసీ అనమాట. ఇవి కూడా ఒక ఫోర్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. టెన్త్తో పాటు మనకి ఐటీఐ సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. మెకానిక్ రిఫ్రిజిరేషన్ అండ్ ఏసీలో టెన్త్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. లేదంటే టెన్త్తో పాటు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడాను ఈ మెకానికల్ రిఫ్రిజిరేషన్లో అప్లై అయితే చేసుకో. అదేవిధంగా మనకి అన్ని ట్రేడ్స్ కూడాను ఈ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట అప్లికేషన్ పెట్టుకునేము. సో మీరు ఇక్కడ దేనికి అప్లై చేయాలనుకుంటే దానికి సంబంధించినటువంటి ఏదైతే మీరు ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సపోజ్ ఈ విధంగా. అలాగే ఇక్కడ టైటిల్ టైటిల్ మిస్టరా మిస్సెస్ ఇదైతే మీరు సాల్యుటేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో ఫుల్ నేము ఇక్కడ క్యాపిటల్ లెటర్స్లో మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇదైతే మన టెన్త్ క్లాస్ ప్రకారం అయితే ఉండాలి, క్యాపిటల్ లెటర్స్ అయితే ఉండాలన్నమాట. మీ యొక్క ఈమెయిల్ ఐడి వ్యాలిడ్గా ఉన్నది, అలాగే యాక్టివ్గా ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే ఆ యొక్క ఈమెయిల్ ఐడిని సెకండ్ టైం అయితే మనం ఇక్కడ కన్ఫర్మ్ అయితే చేయాలన్నమాట.
చేయాలన్నమాట. ఇక్కడ మనకి నెక్స్ట్ రిజిస్టర్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే మనం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఎలా అయితే వచ్చిందనమాట, your registered successful with reference number so and so అని వచ్చింది. And password sent your email registered email I D. So ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఐడి అయితే చూపిస్తున్నారు. పాస్వర్డ్ అయితే మీరు ఇచ్చినటువంటి యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి అయితే వస్తుంది. ఈ రెండింటితో మనం అక్కడ లాగిన్ అయితే అవ్వాలన్నమాట. ఇక్కడ మన రిజిస్ట్రేషన్ ఐడి ఇవ్వాలి, ఇక్కడ పాస్వర్డ్ ఇవ్వాలి. లాగిన్ అనే బటన్ మీద క్లిక్ చేసి మనం లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం లాగిన్ అయితే అయ్యామన్నమాట. మనం zero four bar twenty twenty three against అయితే అప్లికేషన్ అయితే ఫిల్అవుట్ చేసుకున్నాం. ఇక్కడ మనకి six steps of application process అయితే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్, అలాగే education qualification details, employment details, payment details, అలాగే అప్లోడ్స్, ఫైనల్ సబ్మిషన్ అనమాట. ఇలాగా సిక్స్ స్టెప్స్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. అలాగే కిందకి వస్తే ఇక్కడ మనకి ఫోటోగ్రాఫ్ వచ్చేసరికి జేపీజీ లేదంటే పిఎన్జీ ఫార్మేట్లో అయితే ఉండాలి. సైజ్ అంటే మన హండ్రెడ్ కేబీ వరకు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. డైమెన్షన్స్ వచ్చేసరికి one thirty into one fifty pixels అయితే మనం చూసుకోవాలన్నమాట. సిగ్నేచర్ వచ్చేసరికి జేపీజీ లేదంటే పిఎన్జీలో ఉండాలి, హండ్రెడ్ కేబీ వరకు one thirty into fifty pixels అనమాట. మిగతావి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మనం పీడిఎఫ్ ఫార్మేట్లో వన్ ఎంబీ వరకు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫోటోగ్రాఫ్ అప్లోడ్ అయితే చేసిన తర్వాత ఇక సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. అలాగే కిందకు వచ్చేసి ఇక్కడ మీ యొక్క ఫాదర్స్ నేమ్ అయితే ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట క్యాపిటల్ లెటర్స్లో. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కోసం ఇక్కడ మన క్యాలెండర్ అయితే ఇచ్చారు. ఈ క్యాలెండర్ మీద క్లిక్ చేసి మనం మొదట ఇయర్ ఏదైతే ఉందో దానిని సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మొదటి తర్వాత మంత్ తర్వాత అలాగే ఇక్కడ డే అయితే సెలెక్ట్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ అనమాట. అలాగే ఇక్కడ బర్త్ సర్టిఫికెట్ ఉంటే కనుక అప్లోడ్ చేయాలి, లేకపోతే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చు అనమాట, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి ఆ యొక్క ఇది. అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్ అనమాట, మీరు ఎక్కడ బోర్న్ అయ్యారో అదైతే ఇక్కడ ప్లేస్ ప్లేస్ ఆఫ్ బర్త్ అనమాట మీది ఇక్కడ టైప్ చేయాలన్నమాట. ఇంకా జెండర్, మీరు మేలా ఫీమేలా, మెరిటల్ స్టేటస్ మీరు సింగిలా, మ్యారీడా, విడోనా, ఇంకా డైవర్స్డా, ఇంకా ఉమెన్ జ్యుడిషియల్లీ సెపరేటెడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా మొబైల్ నెంబర్, మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అదైతే ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట, ఇక్కడ డోర్ నెంబరు, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ ఏదైతే ఉందో మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. సిటీ ఎంటర్ చేయాలి. అలాగే ఇక్కడ మనకి స్టేట్ అనమాట, మీరు ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, మీ అడ్రస్లో నుంచి స్టేట్, పిన్ కోడ్, అలాగే ఇక్కడ permanent address, correspondence address same అయితే టిక్ ఆన్ చేయాలి, లేదంటే అవి మనం సపరేట్ అయితే మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. నేషనాలిటీ, నేషనాలిటీ ఇండియా వచ్చేసరికి ఇండియన్, ఇండియన్ సెలెక్ట్ టైప్ చేయాలి. Name of the state U T you belongs to, మీరు ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, సపోజ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దీనికి అక్రాస్ ఇండియా ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి. రిలీజియన్, రిలీజియన్ అనేది హిందూ అనమాట. కేటగిరీ, మీ యొక్క రిలీజన్ ఏదైతే ఉందో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏదైనా ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు. కేటగిరీ కేటగిరీలో ఎస్సీని, ఎస్టీని, ఓబీసీని, ఈడబ్ల్యూఎస్, జనరల్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా S C, S T, O B C, E W S, P W D వాళ్ళైతే దానికి సంబంధించినటువంటి ఆ యొక్క లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అదైతే మనం పీడిఎఫ్లో టూ ఎంబీ వరకు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూజ్ అనాలి, ఆ ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, అప్లోడ్ అనాలి, అప్లోడ్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ కిందకి రావాలి. Are you person with bench mark disability, ఎవరన్నా ఈ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టాలన్నమాట. ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టాలి. ఇంకా are you government servant at present working in C S I R, లేదంటే ఈ సిఎస్ఐఆర్లో కానీ లేదంటే గవర్నమెంట్ ఏదైనా పిఎస్యు అటానమస్ దాంట్లో వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఆ యొక్క అబ్జెక్షన్ అంటే no objection certificate N O C upload చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. Are you claiming for age relaxation, మీకు ఏజ్ రిలాక్సేషన్ కావాలి అంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక మీకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ కావాలా, లేకపోతే women who who is widow, divorce, judicial separated, P W D candidates, C S R employee, C S I R employee, లేకపోతే employee of government organisation or P S U, మీరు దేని ద్వారా ఏజ్ రిలాక్సేషన్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. సపోజ్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అయితే టిక్ ఆన్ అయితే చేసుకోవాలన్నమాట. కిందకి రావాలి. Are you related to any of the employee of C S I R, C S లేదంటే CCMB కానీ, ఈ సిఎస్ఐఆర్ సంబంధించినటువంటి ఏదైనా ఆర్గనైజేషన్లో కానీ లేదంటే ఈ సీసీఎంబీలో కానీ ఎవరన్నా మీ వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక వాళ్ళ యొక్క నేము, డిజిగ్నేషను, వాళ్ళు ఏ ల్యాబ్లో వర్క్ చేస్తున్నారు, వాళ్ళతో మీకున్నటువంటి రిలేషన్ ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. లేకపోతే అవసరమైతే లేదనమాట. సేవ్ డీటెయిల్స్ అనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి first step of application process అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ మనం సెకండ్ స్టెప్లో అయితే ఉన్నాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే మనం ఫిల్ అవుట్ చేసుకోవాలి. దీనికి ఈక్యూ వచ్చేసరికి టెన్త్తో పాటు మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఇంకా ఐటీఐ అయితే ఉండాలన్నమాట ఆ యొక్క పర్టికులర్ ట్రేడ్లో మీరు దేనికి అప్లై చేస్తూ ఉంటే దానికి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఒక నోట్ అయితే ఇచ్చారనమాట. If you are fulfilling the age limit for U R post, మీరు ఈ పోస్ట్కి సంబంధించి మీ యొక్క ఎస్సీ కేటగిరీకి ఒక ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దాంతోపాటు మీకు ఈ యూఆర్లో కూడా మీకు ఆ యొక్క ఏజ్ లిమిట్ లోపల ఉంటే కనుక మీరు మీ యొక్క మెరిట్ యూఆర్లో కూడా చూస్తారనమాట. అలాంటి పరిస్థితుల్లో మీరు యూఆర్ కూడా టిక్ ఆన్ చేసుకోవచ్చు, రెండు కూడా టిక్ ఆన్ అయితే చేసుకోవచ్చు అనమాట. లేదంటే అవసరమైతే లేదనమాట. ఫ్రెండ్స్, మనం ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఇక్కడ ఆటోమేటిక్గా అయితే వస్తుంది, మీరు చెక్ చేసుకుని టిక్ ఆన్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మన యాడ్ క్వాలిఫికేషన్ అని దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట. యాడ్ క్వాలిఫికేషన్ అంటే లెవెల్ ఆఫ్ ఇదే మొదట మనం టెన్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. నేమ్ ఆఫ్ the exam అంటే మన టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి అలా ఉంటాయి కదా, ఇక్కడ సెలెక్ట్ ఎంటర్ అయితే చేసుకోవాలి. మెట్రికులేషన్ అయితే మెట్రికులేషన్, సబ్జెక్ట్స్ సబ్జెక్ట్స్ అంటే మనం ఇక్కడ మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలాగా అన్నీ మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట, అన్ని సబ్జెక్ట్స్.
అలాగే కిందకి రావాలి, బోర్డు అనమాట, సిబిఎస్ఈ ఇంకా స్టేట్ బోర్డు, ఇంకా year of passing of tenth class, అలాగే క్లాస్ డివిజన్ అనమాట, first class, second class, percentage of marks, అలాగే ఇక్కడ గ్రేడ్ అయితే లేదనమాట. ఇంకా పర్సంటేజీలోకి మీరు మార్చుకొని అయితే దాన్ని ఎంటర్ అయితే చేసుకోవాలి. పీడిఎఫ్లో ఈ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో పీడిఎఫ్లో టూ ఎంబీ వరకు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. చూజ్ ఫైల్ అనాలి, అప్లోడ్ చేయాలి. ఫ్రెండ్స్, మన ఇచ్చిన డీటెయిల్స్ ఇక్కడికి వచ్చేసాయి అనమాట. ఒక రో అయితే వచ్చింది. డిలీట్ కాల్ డిలీట్ చేసుకుని మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ సెకండ్ వచ్చేసరికి I T I I T I national state trade సంబంధించి నేమ్ ఆఫ్ the examination, మీరు ఐటీఐ ఏ దీంట్లో చేశారనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. అలాగే సబ్జెక్ట్స్ అనమాట, ఏం సబ్జెక్ట్స్ <coughs> మీరు చదువుకున్నారో అంటే ఇక్కడ మనకి మెయిన్ సబ్జెక్ట్స్ ఎంటర్ చేసుకుని సరిపోతుంది. బోర్డు అనమాట, మీరు ఏ బోర్డు యూనివర్సిటీలో నుంచి మీరు ఐటీఐ చేశారు, year of passing of I T I అనమాట చేయాలి. Class first class, second class, percentage ఎంత వచ్చింది మీకు మెన్షన్ చేయాలి. అలాగే సర్టిఫికెట్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సేవ్ బటన్, దీని మీద క్లిక్ అయితే చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనకి సేవ్ డీటెయిల్స్ అనే బటన్, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నెక్స్ట్ స్టెప్ ఆఫ్ అప్లికేషన్ ప్రాసెస్లో ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అనమాట, అంటే ఎక్స్పీరియన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు ఆ పోస్ట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ అవసరమైతే తప్పనిసరిగా మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్పీరియన్స్కి సంబంధించి డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇక్కడ అప్రెంటిస్ ట్రైనింగ్ అనేది. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్గనైజేషన్ నేమ్, అలాగే పొజిషన్ అనమాట, అంటే మీరు ఏ పోస్ట్ అక్కడ చేశారనేది, నేచర్ ఆఫ్ వర్క్, ఇంకా ఎక్స్పీరియన్స్ అనమాట బ్రీఫ్గా, ఇంకా డేట్ ఆఫ్ జాయినింగ్ అనమాట, క్యాలెండర్ ఉంది సెలెక్ట్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ లీవింగ్, అలాగే శాలరీ పర్టికులర్స్, మీరు ఇప్పుడు డేట్ ఆఫ్ లీవింగ్ అనమాట, ఎప్పుడు లీవ్ అయ్యారు, ఇంకా డేట్ ఆఫ్ ఇక్కడ ఆన్ గోయింగ్ అయితే కానీ ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేస్తూ ఉంటే టిక్ ఆన్ అయితే చేయాలి, లేకపోతే అవసరమైతే లేదనమాట. శాలరీ పర్టికులర్స్ ఇదైతే అప్లోడ్ అయితే చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, లేకపోతే వదిలేయచ్చు అనమాట. కిందకి రావాలి, ఇక్కడ ఎనీ ప్రాసిక్యూషన్, డిటెన్షన్ అని అడుగుతున్నారు, కోర్టు కేసెస్ ఏదైనా ఉన్నాయా మీ మీద, నో పెట్టుకోవాలి, సాధారణంగా ఎవరు ఉండవు కాబట్టి. అలాగే are you under any bond contract, మీరు ఏదైనా జాబ్ చేస్తే వాళ్ళకి బాండ్ రాసి ఉంటే కనుక ఎస్ పెట్టాలి, లేకపోతే అవసరం లేదనమాట. సేవ్ సేవ్ డీటెయిల్స్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో ఫీజు ఉన్న వాళ్ళకి ఫీజు అయితే పే చేసుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ, ఉమెన్ క్యాండిడేట్స్కి ఫీజు లేదనమాట. సో ఇక్కడ మీకు are you exempted from payment of fee అని అడుగుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అలాగే ఉమెన్ ఎవరన్నా ఉంటే వాళ్ళైతే వాళ్ళకి ఎగ్జామ్షన్ కాబట్టి ఎస్ పెట్టాలన్నమాట. ఇక్కడ ఎగ్జామ్షన్ కేటగిరీలో ఎస్సీను, ఎస్టీను, పీడబ్ల్యూడి, ఉమెన్, సిఎస్ఆర్ ఎంప్లాయీలందరికీ ఫీజు లేదనమాట, సెలెక్ట్ చేసుకోవాలి. నాకు నో పెడితే కనుక మీరు ఫీజు అయితే పే చేయాలి. అదైతే మీకు నేను లాస్ట్లో ఎలాగా పే చేయాలని చూపిస్తాను అనమాట మీ జనరల్ క్యాండిడేట్స్ కోసం. ఇక్కడైతే మనం సేవ్ డీటెయిల్స్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసుకోవాలి, డాక్యుమెంట్స్ సెక్షన్ ఇది.
ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్లో అయితే మనకి ఇచ్చారనమాట అప్లోడ్స్ సెక్షన్ గురించి. టెన్త్ క్లాస్ సర్టిఫికెట్, అలాగే మార్క్ షీట్, ఐటీఐ సర్టిఫికెట్, అలాగే ఇంటర్మీడియట్, అలాగే డిప్లొమా ఉన్న వాళ్ళు డిప్లొమా, దానికి సంబంధించిన పోస్ట్కి అప్లై చేస్తూ ఉన్నప్పుడు అలాగే గ్రాడ్యుయేషన్ ఉంటే గ్రాడ్యుయేషన్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్, పీడబ్ల్యూడీ అంటే దానికి సంబంధించిన సర్టిఫికెట్స్, ఇలాగ మనం ఎవరికి ఏది అప్లికబుల్ అవుతుందో అవైతే అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, సపోజ్ ఇక్కడ మీరు ఎస్సీ సర్టిఫికేట్ కన్నా అప్లోడ్ చేస్తామంటే ఇక్కడ మీరు ఎస్సీ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇక్కడ టైప్ చేసి అది అయితే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ సేవ్ డీటెయిల్స్, నెక్స్ట్ పేజ్కి అయితే మనం వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫైనల్ సబ్మిషన్ ఆఫ్ ఫామ్ అనమాట. సో ఇక్కడ మనకి పైన ప్రివ్యూ కనపడుతుంది, అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. లేదంటే ఆ ట్యాబ్స్ మీద క్లిక్ చేసి మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కావాలంటే ఆ ట్యాబ్ మీద క్లిక్ చేసి మోడిఫై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చారు, అన్ని పర్ఫెక్ట్గా ఉంటే I agree అనాలి. ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైతే ఫీజు ఉంటుందో వాళ్ళకైతే ఇక్కడ మా లింక్ ఇచ్చారనమాట ఫీజు కోసం. ఇక్కడ అప్లికేషన్ ఫీజు అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ పే త్రూ ఎస్బీఐ కలెక్ట్ అని వస్తుంది అనమాట. దాని మీద క్లిక్ చేస్తే ఇలాగైతే వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ మీరు అగెనెస్ట్ ఏ నోటిఫికేషన్కి మీరు అప్లై చేస్తున్నారు, ఫీజు కడుతున్నారు అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ వన్ అనేది application for junior stenographer zero five bar twenty twenty three అనేది టెక్నికల్ ఆఫీసర్కి సంబంధించి, అలాగే టెక్నీషియన్కి సంబంధించి అయితే ఇక్కడ zero four bar twenty twenty three అనమాట. మనకి సెపరేట్ నోటిఫికేషన్స్ ఇచ్చారు, త్రీ నోటిఫికేషన్స్ ఉన్నాయి. సో మీరు ఏ పోస్ట్కి అగెనెస్ట్ ఫీజు కడుతున్నారో అనేది ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకో. జూనియర్ స్టెనో అయితే ఇది తీసుకోవాలి. ఇంకా ఆఫీసర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు జీరో ఫైవ్ అనమాట, టెక్నికల్ ఆఫీసర్ వాళ్ళు. ఇంకా టెక్నీషియన్ ఐటీఐ మీద అప్లై చేస్తామంటే zero four bar twenty twenty three తీసుకోవాలి. మీ యొక్క నేము, మీ యొక్క father's name, date of birth, mobile number, email I D, post applied for, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, టెక్నీషియన్లో మళ్ళీ మీరు ఆ యొక్క ప్లంబర్గా, కార్పెంటర్గా దేనికనేది, ఇంకా పోస్ట్ కోడ్ అనమాట. పోస్ట్ కోడ్ కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో అయితే ఉన్నదనమాట. అది మీరు ఇక్కడ పోస్ట్ కోడ్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ టీఈ జీరో వన్ ఇలాగ పోస్ట్ కోడ్ అనమాట, డిఈ జీరో టూ అని అవి అయితే ఎంటర్ చేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇక్కడ కేటగిరీ, మీ కేటగిరీ ఏంటో అనేది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే కనుక ఎస్సీ అని ఎస్టీ పీడబ్ల్యూడీ అయితే మెన్షన్ అయితే చేయాలి. ఇంకా ఉమెన్ సిఎస్ఆర్ ఎంప్లాయ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. ఫీజు హండ్రెడ్ రూపీస్ అనమాట వాళ్ళకి, general candidates, male candidates, U R, O B C వాళ్ళకి. Name, mobile number, date of birth, email I D ఇవ్వాలి, టిక్ ఆన్ చేయాలి. ఈ క్యాప్చర్ బాక్స్లో ఎంటర్ చేసి నెక్స్ట్ అనాలి. నెక్స్ట్ అన్న తర్వాత మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తాయి, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ అవి అవైతే మీరు ఫీజు అయితే పే చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి సిఎస్ఐఆర్ సిసిఎంబి హైదరాబాద్కి సంబంధించి సిక్స్టీ నైన్ వేరియస్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి application online process. Wish all the best and success. Have.